హలో అందరికీ, ఈరోజు మనం Nellore స్పెషల్ కారం దోశ అండ్ కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వర్షాకాలంలో ఈ వేడి వేడి కారం దోశ ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా కారం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 10 నుంచి 15 ఎండుమిర్చిని, 1 కప్పు ఆనియన్స్, 1 కప్పు టమాటో, టేస్ట్కి తగినట్టు ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కారంలోకి తాలింపు పెట్టుకుందాం. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 నుంచి 3 వెల్లుల్లి, 1 ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఎర్రకారంని తాలింపులోకి తీసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశ పిండిని వేసి బాగా స్ప్రెడ్ చేయాలి. మనం ముందుగా తయారు చేసుకున్న కారం 2 స్పూన్స్ వేసి దోశ అంతా స్ప్రెడ్ చేయాలి. దోశని హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు దోశ బాగా కాలిన తర్వాత చుట్టూరు దోశ అంతా ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోవాలి. కారం దోశకి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా బాగా కాలిన తర్వాత దోశను తిరగవేయకుండా నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి బాగా అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చాలి.
అంతేనండి, చాలా సింపుల్గా మన నెల్లూరు స్టైల్ కారం దోశ చిటికెలో రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కారం దోశని కారంతో సర్వ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.